Nellore జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఏపీ హైకోర్టు ఎదురుదెబ్బ తగిలింది. అక్రమ మైనింగ్ కేసులో ఆయనపై నాలుగవ నిందితుడిగా కేసు నమోదైన సంగతి తెలిసిందే. దీనిపై విచారణకు రావాలని పోలీసులు పలుమార్లు నోటీసులు కూడా ఇచ్చారు. అయితే మధ్యంతర బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్న ఆయనకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ముందస్తు మధ్యంతర బెయిలు ఇవ్వాలన్న అనుబంధ పిటిషన్ను కోర్టు డిస్మిస్ చేసింది. ఎటువంటి చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని న్యాయస్థానం తేల్చి చెప్పేసింది. ఈ కేసును ముందుకు తీసుకెళ్లకుండా ఆపాలని ఆయన తరపున న్యాయవాదులు కోర్టులో కోరగా వారి వాదనను జడ్జి కొట్టిపారేశారు. విచారణ జరగకుండా కేసును పెండింగ్లో పెట్టలేమని స్పష్టం చేశారు. అటు ఎస్సీ ఎస్టీ కేసుకి సంబంధించి గోవర్ధన్ రెడ్డి క్వాష్ పిటిషన్ వేయగా దీనిపై విచారణను జడ్జి వాయిదా వేశారు. మైనింగ్ కేసులో బెయిల్ ఇవ్వలేమని కోర్టు స్పష్టం చేయడంతో మరి ఇప్పుడైనా కాకాని విచారణకు హాజరవుతారా లేదా అనేది ఉత్కంఠగా మారింది. ఒకవేళ గోవర్ధన్ రెడ్డి విచారణకు హాజరైతే అరెస్టు కావచ్చనే ప్రచారం జరుగుతోంది.